అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ ముప్పై రెండవ భాగం, రచయిత పున్నాగవల్లి గారు. ఈరోజు నా ఒడిలో ఉన్నావు, రేపు ఎవరి దగ్గర ఉంటావో, నీకు అక్కడ నీ ఆకలి గమనించే సమయానికి పాలు ఎవరు పడతారో, నీ ఆలనా పాలన సరిగ్గా చూసుకుంటారో లేదో అని అనుకుంటూ అలానే పాపని చూస్తూ ఉంది కోమలి. అంతలో పాప ఏడవడం మొదలుపెట్టింది. అయ్యో పాపకి ఆకలిగా ఉందేమో, పాలు పడదామనుకుంటూ ఉండగానే అక్కడికి వచ్చిన ఒక స్టాఫ్ వర్కర్, ఉండండమ్మా పాపకి పాలు నేను తీసుకొస్తానంటూ గబగబా వెళ్ళి పాలు చిన్న గ్లాస్తో తీసుకొచ్చింది. మీరు పడతారా లేకపోతే నేను పాపకి పాలు పడతానందామె. పర్వాలేదు నేను పడతానంది కోమలి. ఆ మాటతో కోమలికి ఆ పాల గ్లాస్ ఇచ్చి తాను వెళ్ళిపోయింది. పాపని ముద్దుగా చూస్తూ ఆ గ్లాస్తో పాలను చిన్నగా తాగిపించడానికి ప్రయత్నిస్తుంది కోమలి. మొదట పాలు తాగడానికి కాస్త ఇబ్బంది పెట్టిన తర్వాత చిన్నగా పాలు తాగడం మొదలుపెట్టింది ఆ చిన్న పాప. అది చూసిన కోమలి ఎంతో సంబరపడిపోయింది. పాలు తాగిపించి ఆ పాపని ఎత్తుకొని ముద్దు చేస్తూ ఉన్న కోమలి చిటికెన వేలుని చిన్నగా పట్టుకుంది ఆ చిన్న పాప. దాంతో తను చేతి వైపు చూస్తూ, ఏంటి నీకు పాలు పట్టానని అప్పుడే నాతో నువ్వు ఫ్రెండ్షిప్ చేయాలని చూస్తున్నావా ఏంటి అని చిన్నగా పాపతో మాట్లాడుతూ ఉంది కోమలి. అంతలో ఏదో గుర్తుకు వచ్చినట్టుగా, మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number six three double zero. తన చేతిని చూస్తూ, ఒకనాడు ఇదే చేత్తో ఒక మనిషి ప్రాణాలను తీశాను. ఈనాడు ఇదే చేత్తో ఒక బిడ్డ ఈ భూమి మీదకి రావడానికి సహాయం చేశాను. పరిస్థితుల్లో ఎంత మార్పు వచ్చింది. ఒకవేళ అన్ని పరిస్థితులు అనుకూలించి అంతర్ నేను సఖ్యతగా ఉంటే నాకు కూడా బహుశా ఇలాంటి చిన్న పాప పుడుతుందేమో అని అనుకుంటూ తన ఊహకి తానే తానే నవ్వుకుంటూ, లేదు ఇదంతా జరగడానికంటే ముందు జరిగిన విషయం అంతా అంతర్కి నేను స్వయంగా చెప్పాలి. అతను నన్ను అప్పుడు కూడా స్వీకరించడానికి సిద్ధంగా ఉంటేనే మేమిద్దరం కలిసి కొత్త జీవితాన్ని ప్రారంభిస్తామని తన ఆలోచనలో తానుంది కోమలి. అంతలో భోజనం సమయం అవడంతో స్టాఫ్ వర్కర్లో ఒక ఆమె నిత్యకు భోజనం తీసుకొచ్చింది. అది కూడా గమనించకుండా పాపతో ఆటలో పడింది కోమలి. స్టాఫ్ వర్కర్ నిదానంగా డోర్ తెరిచి లోపలికి వెళ్ళి నిత్యకు భోజనం పెట్టింది. కిటికీలోంచి దూరంగా కనిపిస్తున్న రోడ్డు వైపే చూస్తూ ఉన్న నిత్య ఆమె వచ్చిన సంగతి కూడా గమనించలేదు. ఇదిగో భోజనం చేయి, చేసిన తర్వాత ఇక్కడ ఉన్న ఈ టాబ్లెట్స్ కూడా వేసుకోవాలి అని అంది ఆ స్టాఫ్ వర్కర్. ఆ మాటతో ఇటువైపు తిరిగి ఉన్న నిత్య రూమ్ డోర్ తెరిచి ఉండడం వల్ల రూమ్ డోర్కి ఎదురుగా ఉన్న చైర్లోనే కూర్చొని ఉన్న కోమలిని చూస్తూ ఒక్కసారిగా ఆ స్టాఫ్ వర్కర్ని పక్కకు తోసి బయటకు వచ్చింది. అది స్టాఫ్ వర్కర్ గమనించే లోపే నిత్య బయటకు వచ్చేసింది. కోమలి కూడా ఇది గమనించలేదు. ఎంతో స్పీడ్గా అక్కడికి వచ్చిన నిత్య కోమలి దగ్గర నిల్చుంది తప్ప ఏమీ అనలేదు. అది గమనించిన కోమలి ఒక్కసారిగా స్థాను వైపే నిత్య వైపు అలాగే చూస్తూ ఉండిపోయింది. నిత్య వెనకాలే పరిగెత్తుకుంటూ వచ్చిన స్టాఫ్ వర్కర్, ఏ ఏంటి అలా బయటకు వచ్చేసావు, తన్నులు పడాలా ఏంటి అంటూ గర్జించింది. నిత్య ఏమీ మాట్లాడకుండా కోమలి వైపే చూస్తూ ఉంది. నీతోనే మాట్లాడేది, మర్యాదగా లోపలికి నడు, లేకపోతే నా చేతిలో ఈరోజు తన్నులు తింటావంటూ అరిచింది స్టాఫ్ వర్కర్. లోపలికి వస్తావా రావా అంటూ నిత్య చేతిని పట్టుకుంది స్టాఫ్ వర్కర్. ఎప్పుడు తనను చూసి నిత్య కన్నుల్లో ఉండే కోపం ఇప్పుడు లేదు. ఎంతో ఆనందంగా తన వైపే చూస్తూ నిలబడింది నిత్య. అది గమనించిన కోమలి స్టాఫ్ వర్కర్ వైపు చూస్తూ ఆగమన్నట్టుగా సైగ చేసింది. దాంతో ఆమె ఏమీ మాట్లాడలేకపోయింది. నువ్వు నా స్వీటీని నా కోసం తీసుకుని వచ్చావా అని అంది నిత్య కోమలి వైపే చూస్తూ. కోమలికి ఏమీ అర్థం కాలేదు. అలా నిత్య వైపే చూస్తూ ఉండిపోయింది. రాజ్ని నేను ఎన్నిసార్లు స్వీటీని ఇక్కడికి తీసుకుని రమ్మని పిలిచినా కూడా తీసుకుని రాలేదు. కానీ నువ్వు మాత్రం నా కోసం తీసుకువచ్చావు. నువ్వు ఎంతో మంచిదానివి అని అంది నిత్య కోమలి చేతుల్లో ఉన్న పాపనే చూస్తూ. నిత్య ఊహల్లో ఉన్న స్వీటీ తన చేతుల్లో ఉన్న పాప అని నిత్య అనుకుంటోందని గ్రహించింది కోమలి. దాంతో అవును, నీకోసమే పాపని తీసుకొని వచ్చాను అంది కోమలి. ఆ మాటతో ఎంతో సంతోషపడిపోయింది కోమలి. నిత్య నే నేను ఒకసారి పాపను ఎత్తుకోవచ్చా అని అడిగింది ఎంతో ఆత్రంగా. ఆ మాటతో కోమలి సమాధానం చెప్పే లోపలే వెనకాల నుంచున్న స్టాఫ్ వర్కర్, వద్దమ్మా పాపకి ప్రమాదం అంది. ఆ మాటలేవి పట్టించుకోకుండా ఎత్తుకోవచ్చు, కానీ ఒక చిన్న పని చేయాలంది కోమలి. ఏం చేయాలి అడిగింది నిత్య. నువ్వు భోజనం చేసి టాబ్లెట్లు వేసుకో, నీకు ఎత్తుకోవడానికి పాపను నేను ఇస్తానంది కోమలి. నిజంగా ఇస్తావా అడిగింది నిత్య. నీకోసం నీ స్వీటీని తీసుకొచ్చాను, అలాంటిది నా మాట నమ్మవా అంది కోమలి. ఓ అవునా, నిజంగా నాకు నా స్వీటీని ఎత్తుకోవడానికి ఇస్తావా? అయితే భోజనం చేసేస్తాను ఇప్పుడే అని అంటూ గబగబా రూమ్లోకి వెళ్ళి భోజనం తినడం స్టార్ట్ చేసింది నిత్య. అది చూసిన స్టాఫ్ వర్కర్, అమ్మ పాపను తనకిస్తే ఏమైనా జరిగితే ఆ గొడవంతా మళ్ళీ మా తలకు చుట్టుకుంటుంది, ఆ పిచ్చిదాని చేతిలో పాపని పెట్టకండమ్మా అని అంది ఆమె స్టాఫ్ వర్కర్. దయచేసి అలా అనకండి, పరిస్థితులు అనుకూలించక దురదృష్టవశాత్తు మానసిక స్థితి తప్పినంత మాత్రాన వాళ్ళని ఆ పేరుతోనే పిలవడం మంచి పని కాదు. పాప బాధ్యత నాది, డాక్టర్ గారితో నేను మాట్లాడతాను, మీరు వెళ్ళండి అంది కోమలి. దాంతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది స్టాఫ్ వర్కర్. గబగబా భోజనం చేస్తూ మధ్య మధ్యలో కోమలి వైపే చూస్తూ ఉంది నిత్య. అంతలో అక్కడికి డాక్టర్ వచ్చాడు. ఏంటి కోమలి, పాప నిత్యకిస్తానని అంటున్నావంట, స్టాఫ్ వర్కర్ చెప్పిందన్నాడు డాక్టర్. అవును డాక్టర్, ప్లీజ్ నాకు ఒక అవకాశం ఇవ్వండి, పాప గురించి మీరేం భయపడొద్దు, పాప బాధ్యత పూర్తిగా నాది. ప్లీజ్ ఒక్క అవకాశం ఇవ్వండి అంది కోమలి రిక్వెస్ట్గా. అది ఎంత రిస్క్తో కూడుకున్న పనో నీకు తెలుసు కదా కోమలి అన్నాడు డాక్టర్. తెలుసు డాక్టర్, నిత్య ఉన్న పరిస్థితి తెలుసు. అందులో నుంచి బయటకు ఆమెను తీసుకువచ్చే ఒక చిన్న అవకాశమే ఈ పాప. అలాంటి ఈ పాపకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, నన్ను నమ్మండి అంది కోమలి. సరే నీ ఇష్టం, కానీ నిత్యకు పాపనిచ్చి నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, తనతో పాటే ఉండు అన్నాడు డాక్టర్. అలాగే డాక్టర్, చాలా thanks అంది కోమలి. దాంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు డాక్టర్. కోమలి పాపను తీసుకుని నిదానంగా నిత్య గదిలోకి వెళ్ళింది. గబగబా భోజనం తినేసి చేతులు కడుక్కొని నేను భోజనం చేసేశాను అని అంది పాపను నాకు ఇవ్వమంటూ నిత్య. ఇస్తాను, మరి అక్కడ ఉన్న టాబ్లెట్స్ ఉన్నాయి కదా అవి వేసుకోవా అని అడిగింది కోమలి. అవి కూడా వేసుకుంటానంటూ భోజనం ప్లేట్ని పక్కన పెట్టేసి అక్కడ ఉన్న టాబ్లెట్స్ని వేసుకుంది నిత్య. సరే నువ్వు మంచం మీద కూర్చో అంది కోమలి. సైలెంట్గా వెళ్ళి మంచం మీద కూర్చొని బాసిం పట్టు వేసుకుంది. నిదానంగా పాపను నిత్య ఒడిలో వేసింది కోమలి. పాపని చూసి ఎంతో సంతోషపడింది నిత్య. పాప చేతులు సుతిమెత్తగా పట్టుకొని ఇంకా భోజనం చేయలేదా నువ్వు, నీకు నా భోజనం పెట్టనా అంటూ పాపతో మాట్లాడడం మొదలుపెట్టింది నిత్య. నిత్య మొహంలో కనిపిస్తున్న సంతోషాన్ని గమనిస్తూ అక్కడే ఉన్న చైర్లో కూర్చుంది కోమలి. అలా పాపతో ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంది నిత్య. అంతలో అక్కడికి వచ్చిన స్టాఫ్ వర్కర్ కోమలికి భోజనం తెస్తూ ఆవిడ్ని చూసుకుంటూ ఉండిపోతారా ఏంటమ్మా, మీరు భోజనం చేయరా అని అంది. ఇక్కడికి వస్తున్న దగ్గర నుండి ఏనాడు ఇక్కడ భోజనం చేయలేదు కోమలి. కానీ ఈరోజు నిత్య కళల్లో కనిపిస్తున్న సంతోషం చూసిన తర్వాత ఎందుకో ఆకలిగా అనిపించింది కోమలికి కూడా. దాంతో ఏమీ మాట్లాడకుండా భోజనం తీసుకుంటూ ఎందుకు చేయనమ్మా, తప్పకుండా చేస్తాను, ఏ నేనేమీ తినందానిలా కనిపిస్తున్నానా ఏంటి మీ కళ్ళకి అని అంటూ చిన్నగా నవ్వింది కోమలి. అయ్యో భలే వారమ్మా మీరు, తినండి అని అంటూ భోజనం ప్లేట్ని అక్కడ పెట్టి నాకు కొంచెం పనుంది, నేను వెళ్తున్నాను, ఏవైనా కావాలంటే నన్ను పిలవండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆమె. వైట్ రైస్, పప్పు, ఫ్రై కర్రీ, ఒక స్వీట్, పెరుగు ఉన్నాయి ఆ భోజనంలో. ఆ ప్లేట్ తీసుకొని తింటూ భోజనం ఇక్కడ ఇంత బాగుంటుందని నేను అసలు ఊహించలేదు అని ఆమె మనసులో అనుకుంటుంది కోమలి. ఎందుకో తెలియదు సడన్గా అంతర్ గుర్తుకొచ్చాడు కోమలికి. ఏనాడు అతని తిండి తిప్పల గురించి నేను పట్టించుకోలేదు. అసలు ఈయన ఎక్కడున్నాడో, ఏం చేస్తూ ఉన్నాడో, తిన్నాడో లేదో పోనీ ఒక్కసారి ఫోన్ చేద్దామా అంటే ఇక్కడికి ఫోన్ తీసుకురాకూడదు కదా అని తీసుకురావడం మానేశాను. ఒకవేళ ఫోన్ చేసినా కూడా నేను భోజనం చేస్తే నీకెందుకు, చెయ్యకపోతే నీకెందుకు అని తిడతాడో ఏమిటో అని మనసులో అనుకుంటూ భోజనం తింటోంది కోమలి. సార్ రావడానికి టైం పడుతుంది సార్ అన్నాడు పిఏ. ఎంత సమయం పడుతుంది అడిగాడు అంతర్. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది సార్ అన్నాడు పిఏ. షిట్, రావడానికి టైం పడుతుంది అన్నప్పుడు ఎందుకు ఈ టైంలో వచ్చి కలవమని చెప్పడం అన్నాడు అంతర్. సారీ సార్, మీకోసం వన్ అవర్ నుండి వెయిట్ చేస్తూనే ఉన్నారు, కానీ అనుకోకుండా బయటకు వెళ్ళాల్సిన పని రావడంతో సార్ ఇప్పుడే బయటికి వెళ్ళారన్నాడు ఆ పిఏ. అసహనంగా పక్కకు చూశాడు అంతర్. సార్ కరెక్ట్గా హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తారు సార్, మీరు వెయిట్ చేయండి అని అన్నాడు పిఏ. ఈ ప్రపంచంలో అతి భయంకరమైన పని అంటూ ఏదైనా ఉంది అంటే అది ఈ వెయిటింగే అని తన మనసులో అనుకున్నాడు అంతర్. హాఫ్ అన్ అవర్లో మళ్ళీ వస్తానంటూ ఆఫీస్ నుండి బయటకు వచ్చి కారు ఎక్కబోతూ ఆగి మళ్ళీ బయటికి వెళ్ళడం ఎందుకు, ఎలాగో ఎదురుగానే రెస్టారెంట్ ఉంది కదా, బాగా ఆకలి కూడా వేస్తోంది, ఏదైనా తిని వెళ్తే అప్పుడు సరిపోతుందని మనసులో అనుకుంటూ కార్ డోర్ వేసేసి రెస్టారెంట్లోకి వెళ్ళాడు అంతర్. రెస్టారెంట్లోకి వెళ్ళి కూర్చోగానే బేరర్ వచ్చి ఆర్డర్ తీసుకుని వెళ్ళాడు. ఎందుకో తెలియదు అంతర్కి సడన్గా కోమలి గుర్తుకొచ్చింది. ఇంతకీ తను భోజనం చేసిందో లేదో, అక్కడ భోజనం తినడం లేదని తెలిసింది. అందుకే భోజనం నేను బయట నుండి పంపించాను. అది కానీ తెలిసిందంటే ఆ భోజనం కూడా తినడం మానేస్తుంది. అందుకే చెప్పొద్దని మరీ మరీ చెప్పాను, తను తిన్నదో లేదో అని తన మనసులోనే అనుకుంటూ ఫోన్ తీసి డాక్టర్కి ఫోన్ చేశాడు అంతర్. నార్మల్గా కాసేపు మాట్లాడిన తర్వాత నిత్య భోజనం చేసిందా డాక్టర్ అని అడిగాడు అంతర్. నేను కనుక్కున్నాను అంతర్ గారు, తను భోజనం చేసింది, ట్యాబ్లెట్లు కూడా వేసుకుంది అని చెప్పారు డాక్టర్. ఇంకా ఆ తర్వాత కోమలి సంగతి అడగడానికి అంతర్కి అసలు ఎలా అడగాలో కూడా తెలియక కాస్త మొహమాటంగా అనిపించింది అంతర్కి. కానీ అది గ్రహించిన డాక్టర్ మీ మిస్సెస్ కూడా తిన్నారు మిస్టర్ అంతర్ అని చెప్పారు. దాంతో కాస్త మనశ్శాంతిగా అనిపించింది. తడబడుతూ నేను తన గురించి తెలుసుకోవడానికి ఫోన్ చేయలేదు డాక్టర్, నిత్య గురించి అడుగుదామని చేశానని అన్నాడు అంతర్ తడబడిపోతూ. పర్వాలేదు, నేను నార్మల్గానే కోమలి సంగతి చెప్పానన్నాడు డాక్టర్. దాంతో సరే డాక్టర్, నేను ఉంటాను, తర్వాత కాల్ చేస్తానంటూ ఫోన్ పక్కన పెట్టాడు అంతర్. అంతలో బేరర్ అంతర్ ఇచ్చిన ఫుడ్ తీసుకొని వచ్చాడు. భోజనం కంప్లీట్ చేసి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి పిఏని కలిశాడు అంతర్. అంతర్ని చూస్తూనే సార్ వచ్చారండి, మీరు రాగానే లోపలికి పంపించమన్నారన్నాడు పిఏ. దాంతో సరాసరి చాంబర్లోకి వెళ్ళాడు అంతర్. అంతర్ని చూస్తూనే రండి, మీకోసమే చాలాసేపటి నుంచి వెయిట్ చేసి అనుకోకుండా చిన్న పని తగిలితే బయటికి వెళ్ళాను అన్నాడు సిటీలోనే the most biggest high paid lawyer Chakradhar. పర్వాలేదు రండి, అవసరం మాది కనుక హాఫ్ అన్ అవర్ ఏంటి టూ అవర్స్ అయినా వెయిట్ చేయాలన్నాడు అంతర్. అయ్యో అలా అస్సలు అనుకోవద్దు, వచ్చిన వారిని కావాలని వెయిట్ చేయించడం నాకు అసలు ఇష్టం ఉండదు అని అన్నాడు ఆ లాయర్ చక్రధర్ కూర్చోమన్నట్టుగా సైగ చేస్తూ. సరదాగా అన్నానులేండి అని అంటూ చైర్లో కూర్చున్నాడు అంతర్ అతనికి ఎదురుగా. చెప్పండి అంతర్, ఏంటి మీ ప్రాబ్లం అని అడిగాడు చక్రధర్. నాకు డివోర్స్ కావాలి అన్నాడు అంతర్. వాట్, ఏం మాట్లాడుతున్నారు మీరు? మీకు పెళ్ళెప్పుడు జరిగింది? దాము కూడా నాతో ఏమీ చెప్పలేదే, ఒక్క మాట కూడా అనలేదు అని అన్నాడు చక్రధర్ ఆశ్చర్యంగా. లేదు, ఎవరికీ మా పెళ్లి గురించి తెలియదు. మేము కొన్ని అనుకోని పరిస్థితుల్లో సింపుల్గా గుళ్ళో పెళ్లి చేసుకున్నాం, అందుకే డాడీ మీతో చెప్పలేదనుకుంటా అన్నాడు అంతర్. హో అలాగా, అది సరే కానీ మరి డివోర్స్ సంగతి ఏంటి అని అడిగాడు చక్రధర్. చెప్పడానికి ఏముంది, నాకు నా భార్యతో విడాకులు కావాలి అన్నాడు అంతర్ చాలా తేలిగ్గా. ఆ మాటకి చక్రధర్ నవ్వేస్తూ ఏదో సూపర్ మార్కెట్కి వెళ్ళి కేజీ కందిపప్పు కావాలి అని అడిగినంత తేలిగ్గా అడుగుతున్నారు. డివోర్స్ అంటే మీ దృష్టిలో అంత తేలిక అనుకున్నారా అన్నాడు చక్రధర్. తేలికో కష్టమో అవన్నీ తెలుసుకోవడానికి నేను లాయర్ చదవలేదు కాబట్టి వాటి గురించి నాకు తెలియదన్నాడు అంతర్. మీరు లాయర్ చదవలేదని నాకు తెలుసు, కానీ ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం ఒక జంటను విడదీసి డివోర్స్ ఇవ్వాలి అంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. అవి మీకు తెలుసా అన్నాడు చక్రధర్. అంటే అర్థం కాలేదన్నాడు అంతర్. మీది లవ్ మ్యారేజా అడిగాడు చక్రధర్. ఒక క్షణం ఆలోచనలో పడ్డాడు అంతర్. తనది లవ్ మ్యారేజో అరేంజ్ మ్యారేజో తేల్చుకోలేకపోయాడు అంతర్. దాంతో లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ అన్నాడు అంతర్. ఓ, మరి అంతగా లవ్ చేసి పెళ్లి చేసుకున్న మీ భార్యకు ఇప్పుడు విడాకులు ఇవ్వాలని మీరెందుకు అనుకుంటున్నారు అని అడిగాడు చక్రధర్ అంతర్ని. రీజన్ ఉంది కానీ అది చెప్పలేకపోయాడు అంతర్. ఆ మౌనాన్ని చూసిన చక్రధర్ లాయర్ల దగ్గర ఏది దాచకూడదు, ఉన్నట్టున్నట్టుగా చెప్తేనే వాళ్ళు మీకు సహాయం చేయగలుగుతారన్నాడు చక్రధర్. రీజన్ ఏమీ లేదు, నాకు ఆమె నచ్చడం లేదు అంతే అన్నాడు అంతర్. స్కూల్ కిడ్లా మాట్లాడకండి అంతర్, మీరు చదువుకున్న వాళ్ళు, తగిన రీజన్ లేకుండా ఆమె నచ్చడం లేదన్న కారణం మీద మీకు విడాకులు రావన్నాడు చక్రధర్. రీజన్ అంటే ఏం చెప్పాలి అన్నాడు అంతర్. అంటే ఆమె ద్వారా మీకు ఏమి ఇబ్బంది కలిగిందని మీరు విడాకులు అడుగుతున్నారో జడ్జి గారు ఖచ్చితంగా చెప్పాలి. అంటే ఆమె మిమ్మల్ని మానసికంగా హింసిస్తోందా అడిగాడు చక్రధర్. లేదన్నాడు అంతర్. ఆమె డబ్బు దుబారా చేస్తూ మీకు సంబంధించిన ప్రాపర్టీస్ కానీ మీకు తెలియకుండా తాకట్టు కానీ లేదా అమ్మడం కానీ చేసిందా అని అడిగాడు. లేదు అన్నాడు అంతర్. లేదా ఆమె ప్రవర్తన అంటే ఆమె మరెవరితోనైనా అని చక్రధర్ అన్నాడో లేదో, లేదు తను అలాంటిది కాదు అన్నాడు అంతర్. ఇవేమీ కాకపోతే మీ ఇద్దరి పర్సనల్ లైఫ్ అంటూ ఆగిపోయాడు చక్రధర్. అర్థం కానట్టుగా లాయర్ వైపే చూశాడు అంతర్. అంటే మరేదైనా కారణాల వల్ల ఆమె మీకు సహకరించకుండా నిన్ను దూరం పెడుతోందా అని అడిగాడు చక్రధర్. తను నన్ను దూరం పెడుతోంది, కానీ అందుకు గల కారణం కూడా తనకి బాగా తెలుసు. ఆ విషయమే కోమలికి తెలియదు. తనకు జరిగిన అన్యాయం తనకు తెలియదని అనుకుంటోంది కోమలి. అది తన నోటితో నాకు చెప్పిన తర్వాత కూడా తనని నేను స్వీకరించగలిగితేనే తను నాకు దగ్గర కావాలనుకుంటుంది. కానీ నేనే ఆమెకు చెప్పడానికి ఆ అవకాశమే ఇవ్వలేదని తనలో తనే అనుకుంటూ మౌనంగా ఉండిపోయాడు అంతర్. ఓ, అయితే మీ ప్రాబ్లం అర్థమైంది. మిమ్మల్ని శారీరకంగా దూరం పెడుతోందన్న కారణం మీద డివోర్స్ కేసు ఫైల్ చేయొచ్చు. బట్ ఆమెను కోర్టులో అందుకు సంబంధించిన విషయాలు కొంచెం క్లియర్గా అడగాల్సి ఉంటుంది. అందుకు మీరు సిద్ధమే కదా అన్నాడు లాయర్. లాయర్ మాటలతో ఇహలోకంలోకి వచ్చిన అంతర్, నో, ఆమె నలుగురిలో ఇబ్బంది పడేలాగా ఏ క్వశ్చన్స్ అడగడానికి వీల్లేదన్నాడు అంతర్. అలా అంటే ఎలా మిస్టర్ అంతర్? మీరు ఆమెను డివోర్స్ అడిగేదే మిమ్మల్ని దూరం పెడుతోందన్న రీజన్ మీద. అలాంటప్పుడు ఆ విషయం మీద క్వశ్చన్ చేయకుండా ఎలా ఉంటామన్నాడు చక్రధర్. ఆమె నన్ను దూరం పెట్టడం లేదు.
నేనే ఆమెను దూరం పెడుతున్నాను అని అన్నాడు అంతర్. ఆ మాటకి ఒక క్షణం ఆలోచనలో పడ్డ చక్రధర్, అయితే మీకు డివోర్స్ రావడం చాలా కష్టం అని అన్నాడు చక్రధర్. ఎంత కాదు అనుకున్నా కూడా అంతర్ మనసులో ఆ మాట వినగానే ఎందుకో తెలియని సంతోషంగా అనిపించింది. కానీ అంతలోనే ఇంటి పరిస్థితులు గుర్తుకొచ్చి, లేదు నాకు ఎలాగైనా సరే డివోర్స్ కావాలి అని అన్నాడు అంతర్. కాసేపు ఆలోచించిన తర్వాత, అయితే మీరు కాకుండా ఆమెను డివోర్స్కి అప్లై చేసేలా ఒప్పించండి, అప్పుడు మీ పని చాలా ఈజీ అయిపోతుందన్నాడు చక్రధర్. అదెలా అడిగాడు అంతర్. మీరు డివోర్స్ అడగడం కంటే ఆమె మీ నుండి డివోర్స్ అడిగినట్టుగా సైన్ చేసిస్తే త్వరగా డివోర్స్ శాంక్షన్ అవుతాయి. ఇంతకు మించి డివోర్స్ మీకు రావడానికి అవకాశమే లేదన్నాడు చక్రధర్. కోమలి నాకు డివోర్స్ ఇవ్వడానికి ఒప్పుకుంటుందా అని మనసులో అనుకుంటూ మిమ్మల్ని మళ్ళీ కలుస్తానంటూ అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు అంతర్. ఎంత ఆలోచించినా కోమలి చేత ఎలా సైన్ చేయించాలో అర్థం కాలేదు అంతర్కి. హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చిన కోమలి ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చింది. కోమలిని చూస్తూనే, ఏమ్మా టీ తాగుతావా అడిగింది దేవయాని చిన్నగా నవ్వుతూ. మీరు కూర్చోండి అత్తయ్య, ఇద్దరికి నేను టీ చేసి తీసుకొస్తాను అంటూ కిచెన్ వైపు అడుగులు వేసింది కోమలి. దేవయాని సోఫాలో కూలబడుతూ టీవీ ఆన్ చేసింది. అంతలో రెండు కప్పుల్లో టీ పోసుకుని అక్కడికి వచ్చింది కోమలి. ఒక కప్పు దేవయానికి ఇస్తూ, మీ అబ్బాయి ఇంటికి వచ్చారా అత్తయ్య అని అడిగింది కోమలి. లేదమ్మా, వాడు ఇంకా ఇంటికి రాలేదు, ఎక్కడ తిరుగుతున్నాడో ఏంటో అని అంటూ దేవయాని టీ తీసుకొని తాగుతూ సడన్గా ఆమెకి ఏదో గుర్తొచ్చినట్టుగా, అమ్మా కోమలి, నీకు ఇప్పుడేమైనా పనుందా అని అడిగింది. లేదత్తయ్య, ఏం కావాలి మీకు అని అడిగింది కోమలి. ఏం లేదమ్మా, గీతిక పెళ్లి కదా, బహుమతి ఏదైనా కొనుక్కొని వద్దాము, నాతో పాటు వస్తావా అంది దేవయాని. సరే అత్తయ్య, అలాగే వెళ్దామంది కోమలి. సరే నేను కాస్త రెడీ అయ్యి వస్తాను, ఇద్దరం కలిసి షాపింగ్కి వెళ్దామంటూ తన గదిలోకి వెళ్ళింది దేవయాని. ఏమీ తోచకలా టీవీ చూస్తూ కూర్చుంది కోమలి. కాసేపటికి రెడీ అయ్యి బయటకు వచ్చింది దేవయాని. కోమలి దేవయాని ఇద్దరూ కలిసి బయలుదేరబోతూ ఉండగా బయట నుండి లోపలికి వస్తూ కనిపించాడు ముకుందరావు. ఎదురుగా ఉన్న కోమలిని చూస్తూ మొహం మొహం చిటపటలాడించాడు ముకుందరావు. రండి మామయ్య, ఈ టైంలో మీరు ఎక్కడికి వెళ్ళారు అంది దేవయాని. నాకు చిన్న పనుండి వెళ్ళాను, కానీ మీరు ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు అన్నాడు ముకుందరావు. ఎక్కడికి లేదు మావయ్య, గీతిక పెళ్లి కదా, ఏమైనా గిఫ్ట్ తీసుకొద్దామని వెళ్తున్నాను అని అంది దేవయాని. దానికోసం పొలోమని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వెళ్ళడం ఎందుకు, ఎవరో ఒకరు వెళ్తే సరిపోదా అని అన్నాడు ముకుందరావు. ఇంట్లో కోమలి ఒక్కతే ఉంటుంది కదా మామయ్య, అందుకే రమ్మన్నాను అని అంది. అలా అయితే కోమలిని ఇంట్లోనే ఉండమని నేనొక్కదాన్నే వెళ్ళొస్తానులే మామయ్య అని అంది దేవయాని. ఆ మాటకు నీకు అసలే ఒంట్లో నీరసంగా ఉంటుంది కదా, ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటావు ఖాళీగా కూర్చోకుండా, అది చాలదని ఇప్పుడు బయట పనులు కూడా నువ్వే వెళ్ళడం ఎందుకు, మిగిలిన వాళ్ళని వెళ్ళమని చెప్పి నువ్వు ఇంట్లో ఉండొచ్చు కదా అన్నాడు ముకుందరావు. ముకుందరావు దృష్టిలో మిగిలిన వాళ్ళు అంటే కోమలి. నాకేం నీరసం లేదు మావయ్య, నేను బాగానే ఉన్నాను అని అంది దేవయాని. పైకి కనిపిస్తున్నదంతా నిజం కాదు దేవయాని. ఒక్కోసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తూ ఉంటాయి. మనం ఎప్పుడూ కూడా ఎవరిని గుడ్డిగా నమ్మి మోసపోకూడదు. ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. లేదంటే మన చుట్టూనే ఉన్న తేనె పూసిన కత్తుల్లాంటి మనుషులను కూడా మనం గుర్తించలేమన్నాడు ముకుందరావు కోమలి వైపే చూస్తూ. ఆ మాటలన్నీ తననే అంటున్నట్టుగా కోమలికి అర్థమైనా కూడా ఏమీ అనలేక మౌనంగా ఉండిపోయింది కోమలి. సర్లే మావయ్య, నేను వెళ్ళను, కోమలి వెళ్ళి తెచ్చేస్తుందిలే అని అంది దేవయాని. ఇంట్లో పనులు బాధ్యతలు ఎలాగూ వంటపట్టవు, కనీసం ఇలాంటి పనులైనా చేయమని చెప్పు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ముకుందరావు. తాతయ్య గారికి నా మీద ఎందుకు అంత ద్వేషం, నేను వారి దృష్టిలో ఎందుకు అంత తక్కువగా కనిపిస్తున్నాను అని తన మనసులో అనుకుంటూ మౌనంగా ఉండిపోయింది కోమలి. అది గమనించిన దేవయాని, తాతయ్య గారు పెద్దవారయ్యారు కదా, కాస్త చాదస్తం ఉంటుంది, నువ్వేమీ తప్పుగా పట్టించుకోకు, నేను ఇంట్లోనే ఉంటాను, వెళ్ళి గీతికకు ఒక మంచి గిఫ్ట్ తీసుకునిరా, నేను డ్రైవర్కి చెప్పి పంపుతాను అని అంది దేవయాని. అలాగే అత్తయ్య అంటూ బయటకు అడుగులు వేసింది కోమలి. షాపింగ్ మాల్ ముందు కారు ఆపాడు డ్రైవర్. గీతికకు ఏం గిఫ్ట్ కొంటే బాగుంటుందని ఆలోచిస్తూ కార్ దిగి షాపింగ్ మాల్ వైపే అడుగులు వేసింది కోమలి. షాపింగ్ మాల్ వైపు నుండి వెళ్తూ ఉన్న కోమలిని లాయర్ దగ్గర నుంచి ఇంటికి వెళ్తున్న అంతర్ చూశాడు. కోమలి ఇక్కడ ఏం చేస్తుందనుకుంటూ కార్ సైడ్ కాపి అంతర్ కూడా కోమలి వెనకాల షాపింగ్ మాల్లోకి వెళ్ళాడు. కాస్త ముందుగా వెళ్తున్న కోమలి గిఫ్ట్స్ ఆర్టికల్స్ వైపు అడుగులు వేసింది. చిన్నగా కోమలిని పిలుస్తూ కోమలి వెనకాలే వెళ్తున్నాడు అంతర్. కానీ కోమలి అంతర్ పిలుపుని వినిపించుకోలేదు. షాప్ లోపలికి వెళ్ళి గిఫ్ట్లన్నీ కూడా ఒక్కొక్కటిగా చూస్తూ ఉంది కోమలి. ఏవి కూడా కోమలికి అంతగా నచ్చలేదు. పెళ్లి కాబట్టి రాధాకృష్ణుల బొమ్మిస్తే బాగుంటుంది అనుకుంది. కానీ ఇక్కడ ఏవేవో ఉన్నాయి కానీ రాధాకృష్ణుల బొమ్మ లేదు. ఇప్పుడు ఎలాగా ఇక్కడున్న ఎవరినైనా అడుగుతామా అనుకుంటూ సడన్గా వెనక్కి తిరిగింది కోమలి. సరిగ్గా అదే సమయానికి కోమలి దగ్గరికి వచ్చిన అంతర్ని చూసిన కోమలి ఒక్కసారిగా బ్యాలెన్స్ తప్పి కింద పడబోయింది. అది ముందే ఊహించి అంతర్ కోమలి పడిపోకుండా గట్టిగా పట్టుకున్నాడు. కథ ఇంకా ఉంది. మరి కోమలి గతం, తన విషయంలో ఏం జరిగిందో అంతా అంతర్కి తెలుసని మరి కోమలికి తెలిస్తే అప్పుడు కోమలి రియాక్షన్ ఏంటి? మరి అంతర్ ముకుందరావు కోరుకున్నట్టుగానే కోమలికి విడాకులు ఇస్తాడా? కోమలి అంతర్కి విడాకులు ఇవ్వడానికి ఒప్పుకుంటుందా? మరి ముకుందరావు చేతిలో కీలుబొమ్మగా మారిన అంతర్ కోమలిని నాశనం చేయడానికి ఒప్పుకుంటాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.